Manifesto ప్రకటించింది సీఎం జగన్. తాడేపల్లి క్యాంపు కార్యాలయం నుంచి మేనిఫెస్టోను రిలీజ్ చేశారు. 9 ముఖ్యమైన హామీలతో కేవలం 2 పేజీల మేనిఫెస్టోను మాత్రమే ప్రకటించారు సీఎం జగన్. విద్య, వైద్యం, వ్యవసాయం, ఉన్నత విద్య, అభివృద్ధి, పేదలందరికీ ఇల్లు, అలాగే నాడు నేడు, మహిళా సాధికారత, సామాజిక భద్రత వంటి 9 ముఖ్యమైన అంశాలతో కూడిన మేనిఫెస్టోను ప్రకటించారు. అలాగే 58 నెలల పాలన గురించి కూడా ప్రజలకు వివరించే ప్రయత్నం చేశారు సీఎం జగన్. అలాగే నవరత్నాలు గతంలో ఏవైతే హామీలు ఇచ్చారో వచ్చే 5 ఏళ్ల పాటు కొన్ని పథకాలు కొనసాగింపుంటాయని కూడా క్లారిటీ ఇచ్చారు. వచ్చే 5 ఏళ్లలో మరికొన్ని పథకాలపై కూడా ఫోకస్ పెడతామని, హామీల్లో లేని అంశాలను కూడా అభివృద్ధి చేసి ప్రజలకు లబ్ధి చేకూరే విధంగా అమలు చేస్తామని కూడా సీఎం జగన్ తెలిపారు. దానికి సంబంధించి ఇప్పటి వరకు మనం లైవ్ చూసాం. 58 నెలల పాలనలో జరిగిన అభివృద్ధి, ఇచ్చిన పథకాల అమలుకు సంబంధించి కూడా డీటెయిల్స్ అన్ని ప్రజలకు వివరించే ప్రయత్నం చేశారు. కళ్యాణమస్తు, షాదీ తోఫా కొనసాగింపు ఇలాంటి పలు ముఖ్యమైనటువంటి అంశాలు కూడా కొనసాగింపు ఉంటుందని చెప్పి సీఎం జగన్ తెలిపారు. తాడేపల్లి క్యాంపు కార్యాలయం నుంచి మేనిఫెస్టోను రిలీజ్ చేశారు సీఎం జగన్. కేవలం 2 పేజీల మేనిఫెస్టోను ప్రకటించారు. 9 ముఖ్యమైన అంశాలతో కూడినటువంటి వైసీపీ మేనిఫెస్టోను ప్రకటించారు సీఎం జగన్. విద్యకు ప్రాధాన్యమిచ్చారు. వైద్యం, అలాగే వ్యవసాయం, ఉన్నత విద్య, అభివృద్ధి, పేదలందరికీ ఇల్లు, నాడు నేడు, అలాగే మహిళా సాధికారత, సామాజిక భద్రత వంటి అంశాలతో కూడిన మేనిఫెస్టోను సీఎం జగన్ రిలీజ్ చేశారు. వైసీపీ మేనిఫెస్టోను ప్రకటించింది. 9 ముఖ్యమైన హామీలతో కూడినటువంటి మేనిఫెస్టోను సీఎం జగన్ ప్రకటించారు. ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి జయరాజ్ అందిస్తారు. జయరాజ్,
ఝాన్సీ, వైఎస్ఆర్సీపీ మేనిఫెస్టోలో అనేక కొత్త అంశాలను పొందుపరిచారు. మొన్న ఇప్పుడు వరకు కొనసాగుతున్నటువంటి పథకాలకి వాటిని పరిధిని పెంచుతూ, వాటికి ఇచ్చేటటువంటి రుణాలు కానీ, వాటికి ఇచ్చే పెన్షన్లు కానీ వాటిని పరిధి పెంచుతూ నిర్ణయం తీసుకున్నారు. వైఎస్ఆర్సీపీ 4 పేజీలతో కూడినటువంటి 9 ప్రధానమైనటువంటి అంశాలను ఈరోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆ మేనిఫెస్టోలో ప్రకటించారు. మొత్తం మీద చూస్తే ఇప్పటి వరకు కూడా అదే అనుకుంటున్నారు. నవరత్నాలు ఏదైతే 2019 ఎన్నికల్లో నవరత్నాలు ద్వారా ఎన్నికల మేనిఫెస్టోను ప్రకటించారో వాటి కొనసాగింపుగా ఉంటుందని చెప్పేసి అనుకుంటున్నటువంటి నేపథ్యంలో దాని కొనసాగింపుగానే ఈరోజు ఈ వైఎస్ఆర్సీపీ మేనిఫెస్టోలో పొందుపరిచారు. 2 పేజీలు మొత్తం మీద చూస్తే మొత్తం గతం కంటే భిన్నంగా అన్ని మేనిఫెస్టోలు కూడా దాదాపు పేజీలు పేజీలు ఉండేటటువంటి పరిస్థితుల్లో వైఎస్ఆర్సీపీ మేనిఫెస్టో 2 పేజీలతో కూడినటువంటి మేనిఫెస్టో 9 ప్రధానమైనటువంటి అంశాలను ఈరోజు ఎన్నికల మేనిఫెస్టోలో పొందుపరిచారు. మొత్తం మీద చూస్తే ముఖ్యమైనటువంటి హామీలన్నీ కూడా 2024లో ముఖ్యమైన హామీలు ఇచ్చారు. మొత్తం రెండు విడతల్లో పెన్షన్ ఇప్పుడు వరకు ఇస్తున్నటువంటి 3,000 పెన్షన్ ని దాని 3,500 రూపాయలు చేసే విధంగా ఈ ఎన్నికల మేనిఫెస్టోలో పొందుపరిచారు. అమ్మఒడి, విద్యా కానుక, మహిళా వైఎస్ఆర్ చేయూత తదితర పథకాలన్నింటినీ కూడా యథావిధిగా కొనసాగించడం, మరింత సమర్థంగా వాటిని అమలు చేసే దిశగానే కొనసాగింపు కార్యక్రమం చేపడతామని చెప్పేసి ఎన్నికల మేనిఫెస్టోలో ప్రకటించారు. అదేవిధంగా వైఎస్ఆర్ చేయూత ద్వారా 75,000 నుంచి 1,50,000 రూపాయల వరకు పరిమితిని పెంచుతూ కూడా నిర్ణయం తీసుకున్నటువంటి పరిస్థితి. ఇప్పటి వరకు కూడా ఈ వైఎస్ఆర్ చేయూత ద్వారా 75,000 రూపాయలు మాత్రమే ఇస్తున్నారు. దీన్ని 1,50,000 రూపాయలకి కూడా పెంచుతూ వచ్చే ఎన్నికల్లో పెంచుతామని చెప్పేసి కూడా మొత్తం ఇప్పుడు ఈరోజు జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి ప్రకటన. అమ్మఒడి ద్వారా ఇచ్చేటటువంటి ఇప్పుడు వరకు ఇస్తున్నటువంటి 15,000 రూపాయలకు గాను వాటిని 2,000 పెంచుతూ 17,000 రూపాయలు చేస్తామని చెప్పేసి ప్రకటించారు. అయితే దీనికి సంబంధించి 15,000 రూపాయలు అమ్మఒడి ద్వారా నేరుగా మొత్తం ఈ 15,000 ప్లస్ 2,000 కూడా తల్లి ఖాతాలో జమ చేస్తారు. అయితే 2,000 రూపాయలు కూడా టాయిలెట్ల క్లీనింగ్, మిగతా స్కూల్ మెయింటెనెన్స్ కి సంబంధించి కూడా చెల్లింపులు చేయాల్సి ఉంటుంది. మొత్తం మీద చూస్తే 2,000 రూపాయలు పెంపుదల చేస్తూ 17,000 రూపాయలకి ఈ కేటాయించినటువంటి పరిస్థితి. అదేవిధంగా వైద్యం, ఆరోగ్య విస్తరణ విషయంలో కూడా ఒక కీలకమైనటువంటి ప్రకటన చేశారు. వైఎస్ఆర్ కాపు నేస్తం 4 దఫాల్లో 60,000 నుంచి 1,20,000 రూపాయలకు పెంచుతున్నట్టు కూడా ఈ ఎన్నికల మేనిఫెస్టోలో ప్రకటించిన పరిస్థితి. ఇప్పుడు వరకు కూడా కాపు నేస్తం కార్యక్రమంలో భాగంగా, పథకంలో భాగంగా 60,000 రూపాయలు ఇస్తున్నారు. దీన్ని 1,20,000 రూపాయలకు పెంపుదల చేస్తూ వచ్చే ఎన్నికల్లో కూడా గెలిస్తే దీన్ని పెంపుదల చేస్తూ అమలు చేస్తామని చెప్పేసి కూడా ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పేర్కొన్నటువంటి పరిస్థితి. అదేవిధంగా బీసీ నేస్తం కింద 45,000 రూపాయల వరకు ఇప్పుడు వరకు ఇస్తున్నటువంటి పరిస్థితి. దీన్ని 1,05,000 రూపాయలకు పెంచుతున్నట్టు కూడా మొత్తం మీద ఈ ఎన్నికల మేనిఫెస్టోలో ప్రకటించినటువంటి పరిస్థితి. వైఎస్ఆర్ సున్నా వడ్డీ కింద 3,000 రూపాయలు వైఎస్ఆర్ కళ్యాణ మస్తు, వైఎస్ఆర్ షాదీ తోఫా కింద వీటిని కూడా యథావిధిగా కొనసాగిస్తామని చెప్పి ముఖ్యమంత్రి ప్రకటించినటువంటి పరిస్థితి. అర్హులైనటువంటి పేదలందరూ కూడా ఇళ్లు, ఇళ్ల స్థలాలు కూడా ఇస్తాము. ఇప్పటి వరకు ఇచ్చిన దాన్ని కొనసాగింపుగానే దాదాపు 32 లక్షల ఇళ్లు, ఇళ్ల స్థలాలు కూడా ఇప్పటి వరకు ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది. దాంట్లో చాలా వరకు కూడా ఇళ్ల స్థలాల్లో ఇళ్లు లేని నిరుపేదలందరూ కూడా 32 లక్షల రూపాయల మేర ఇళ్ల స్థలాలు ఇచ్చారు. దాంట్లో దాదాపు 12 లక్షలకు పైగా ఇళ్లు, సొంత ఇళ్ల నిర్మాణం చేసినటువంటి పరిస్థితి ఉంది. ఈ పథకాన్ని కొనసాగించే దిశగానే ముందుకెళ్తామని చెప్పేసి కూడా ముఖ్యమంత్రి ప్రకటించిన పరిస్థితి. మొత్తం పేదలకు అదేవిధంగా నాడు నేడు కింద సామాజిక భద్రతా కార్యక్రమాలు ఈ స్కూల్లో తీసుకొచ్చినటువంటి విప్లవాత్మకమైన మార్పుల్లో భాగంగా నాడు నేడు ద్వారా దాదాపు 15,000 కోట్ల రూపాయలు ఇప్పటి వరకు ఖర్చు చేశారు. ప్రభుత్వ స్కూళ్లు, కాలేజీల్లో ఉన్నటువంటి మౌలిక సదుపాయాలను మెరుగుపరిచే దిశగానే ఈ మొత్తం నిధులు ఖర్చు పెట్టినటువంటి పరిస్థితి. ఆ కార్యక్రమం మరింతగా కొనసాగింపు దిశగా ముందుకు తీసుకెళ్తామని చెప్పేసి కూడా ఎన్నికల మేనిఫెస్టోలో ప్రకటించారు. అదేవిధంగా ఆరోగ్యశ్రీ పథకంలో భాగంగా దాంట్లో సమర్థంగా మరింత మెరుగైన వైద్యం పేదలకు అందే దిశగానే ముందుకెళ్తామని చెప్పేసి కూడా ఎన్నికల మేనిఫెస్టోలో ప్రకటించారు. ముఖ్యంగా అందరూ ఎదురు చూస్తున్నటువంటి నేపథ్యంలో మూడు రాజధానుల ప్రతిపాదన కూడా ఈ ఎన్నికల మేనిఫెస్టోలో ప్రధానంగా ప్రకటించారు. 2024 ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ గెలుపొందుతుంది, ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తుంది. ఏర్పాటు చేసిన తర్వాత విశాఖ పరిపాలన రాజధానిగా విశాఖపట్నం నుంచే ఆంధ్రప్రదేశ్ పరిపాలన కొనసాగుతుందని చెప్పేసి కూడా ఎన్నికల మేనిఫెస్టోలో స్పష్టం చేశారు. అదేవిధంగా న్యాయ రాజధానిగా కర్నూలు, శాసన రాజధానిగా అమరావతిని కొనసాగిస్తూ మూడు రాజధానుల ప్రాంతాన్ని కూడా సమర్థంగా సమగ్రంగా అభివృద్ధి చేస్తామని చెప్పేసి కూడా ముఖ్యమంత్రి ఎన్నికల మేనిఫెస్టోలో ప్రకటించారు. అదేవిధంగా ఉద్యోగులు, నిరుద్యోగులు వీరందరికీ సంబంధించి కూడా దాదాపు అన్ని రకాల రైతులు, అదేవిధంగా మహిళలు, అన్ని వర్గాల ప్రజల ఆకాంక్షలన్నీ కూడా నెరవేర్చే దిశగానే ఎన్నికల మేనిఫెస్టో ఉంటుంది. ఎన్నికల మేనిఫెస్టోని భగవద్గీత, బైబిల్, ఖురాన్తో పోలుస్తూ కూడా తీసుకున్నటువంటి నిర్ణయం. ఈ ఎన్నికల మేనిఫెస్టో వైఎస్ఆర్సీపీ వెబ్సైట్లో నిత్యం అందుబాటులో ఉంటుంది. దీన్ని ఎక్కడా కూడా మాయ చేసే పరిస్థితి ఉండదు. అన్ని ప్రభుత్వ కార్యాలయాల్లో కూడా ఎన్నికల మేనిఫెస్టో అందుబాటులో ఉంటుంది. అన్ని సామాన్య మధ్యతరగతి ప్రజలందరూ కూడా ఎన్నికల మేనిఫెస్టోను చదవచ్చు, వాటిని అమలు చేసే దిశగా ముందుకెళ్లేటటువంటి అంశం గురించి కూడా ప్రశ్నించవచ్చు. ఎక్కడైతే అమలు కాలేదో వాటన్నిటి కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకురావచ్చు. ఇది ప్రజా ప్రభుత్వం, ప్రజల కోసం ఏర్పడిన ప్రభుత్వం, ప్రజలకు ఇచ్చిన ప్రతి హామీకి వైఎస్ఆర్సీపీ కట్టుబడి ఉంటుందని చెప్పేసి ముఖ్యమంత్రి స్పష్టం చేసినటువంటి పరిస్థితి ఉంది. అయితే మొత్తం మీద చూస్తే ఎన్నికల మేనిఫెస్టోలో 2019లో ఏ ఫార్ములానైతే పాటించారు, ఏ ఫార్ములా ద్వారానైతే 151 సీట్లని గెలుపొంది ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి ఉందో అదే ఫార్ములాని కంటిన్యూ చేసే దిశగానే 2024 ఎన్నికలకు కూడా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వెళ్తుందని చెప్పేసి భావించవచ్చు. గతంలో అమలు చేసినటువంటి అనేక సంక్షేమ కార్యక్రమాలకు సంబంధించినటువంటి అదే ఫార్ములాతో మరింత వాటి పరిమితిని పెంచుతూ, వాటి పరిధిని పెంచుతూ వాటిని కంటిన్యూషన్ చేసే దిశగానే ముందుకెళ్తున్నట్టుగా వైఎస్ఆర్సీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి ప్రకటించిన పరిస్థితి. మౌలిక వసతులకు సంబంధించినటువంటి అంశంలో మౌలిక వసతుల పట్ల మరింత శ్రద్ధ తీసుకుంటాం, పోర్టుల అభివృద్ధి, అదేవిధంగా అదేవిధంగా స్కిల్ డెవలప్మెంట్ కాలేజీలు, స్కిల్ హబ్బులు, ఉపాధి, యువతకి నాణ్యమైనటువంటి విద్య, యువతకి నైపుణ్యాభివృద్ధితో కూడినటువంటి విద్య, వారికి కావాల్సినటువంటి ఉపాధి అవకాశాలకు కావాల్సినటువంటి అంశాలకు సంబంధించి కూడా ఈసారి ఎన్నికల మేనిఫెస్టోలో స్పష్టమైనటువంటి ప్రణాళిక సిద్ధం చేసి ప్రకటించినటువంటి పరిస్థితి ఉంది ఝాన్సీ.
Jayaraj, అలాగే జయరాజు, వ్యవసాయం, ఉన్నత విద్య, వైద్యానికి సంబంధించి ఏ ఏ పథకాలు కొనసాగింపుగా ఉంటాయి? అలాగే మేనిఫెస్టోలో ఈసారి కొనసాగింపు కాకుండా కొత్త హామీలు ఏమైనా చేర్చడం జరిగిందా?
తప్పకుండా రైతులకు ఎక్కడైతే ఇప్పటి వరకైతే రైతు భరోసా కేంద్రాల ద్వారా రైతు పండించిన ప్రతి పంటకు కూడా గిట్టుబాటు ధర ఇవ్వటం, వారికి కొన్న తర్వాత వారి సకాలంలో వారికి కావాల్సినటువంటి నగదు చెల్లింపు చేసే కార్యక్రమం ఉంది. అదే కాకుండా విత్తనాలు, ఎరువులు, పురుగు మందులు అన్ని కూడా సకాలంలో వర్షాకాలం ప్రారంభమైన తర్వాత అటు ఖరీఫ్ కానీ ఇటు రబీ సీజన్లో కూడా రైతులకు కావాల్సినటువంటి ముందస్తు ప్రణాళికతో వ్యవసాయ ప్రణాళిక సిద్ధం చేయటం, వారికి కావాల్సినటువంటి అన్ని రకాలైనటువంటి అవసరాలు తీర్చే దిశగానే రైతు భరోసా కేంద్రాలు ఈ రోజు పనిచేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. గతంతో పోలిస్తే ఆ వర్షాలు పెరుగుపడ్డాయి, వర్షాలు సకాలంలో వర్షాలు పడుతున్నాయి. దాంతో అన్నదాత ఆనందంగా ఉన్నాడు. అన్నదాత ఆనందంగా ఉండటానికి ప్రధాన కారణం అన్ని రకాలైన కొన్ని ప్రాంతాల్లో మూడు పంటలు కూడా సమృద్ధిగా పండుతున్నటువంటి పరిస్థితి ఉంది. నదులు, వాగులు, ఏర్లు కూడా అన్ని పుష్కలంగా పారుతున్నటువంటి పరిస్థితుల్లో ఈ రోజు రైతు చేసిన ప్రతి పంటకి గిట్టుబాటు ధర మంచి పంట చేతికొస్తుంది. వారికి కావాల్సిన రైతు భరోసా కేంద్రాలు ప్రతి గ్రామ స్థాయిలో కూడా అందుబాటులో ఉంచినటువంటి పరిస్థితి. అదేవిధంగా రైతుకు ఎక్కడ నష్టం రాకుండా రైతుకు అండదండగా ఉండటానికి ప్రతి గ్రామంలో కూడా ప్రభుత్వ యంత్రాంగం కూడా వారికి అండదండగా ఉంటూ వారు పిలిస్తే పలికే విధంగా చేదోడు వాదోడుగా ఉండే విధంగా తీర్చిదిద్దిన పరిస్థితి ఉంది. అవి ఆ కార్యక్రమాలన్నీ కూడా కొనసాగింపు దిశగా ముందుకెళ్తామని చెప్పిన పరిస్థితి. అదేవిధంగా పోలవరం ప్రాజెక్టు, ఇరిగేషన్ ప్రాజెక్టులన్నీ కూడా సకాలంలో పూర్తి చేయడానికి రాబోయే 5 ఏళ్ల కాలంలో ఎక్కడైతే పెండింగ్ లో ఉన్నాయో ముఖ్యంగా పోలవరం ప్రాజెక్టును కూడా పూర్తి చేసే దిశగానే ముందుకెళ్తామని చెప్పేసి కూడా ముఖ్యమంత్రి పేర్కొన్నటువంటి పరిస్థితి. జలయజ్ఞం ద్వారా ముందుకెళ్తున్నటువంటి నదులు ఉన్నటువంటి పరిస్థితి. అదేవిధంగా వివిధ నీటిపారుదల ప్రాజెక్టులు కూడా ఏ దశలో ఉన్నాయో వాటన్నిటిని కూడా పూర్తి చేయడానికి రాబోయే 5 ఏళ్ల కాలంలో సమర్థంగా ముందుకెళ్తామని చెప్పేసి ముఖ్యమంత్రి పేర్కొన్నటువంటి పరిస్థితి. మరొకవైపు నిరుద్యోగులు యువతకు సంబంధించి కూడా వారి ఆకాంక్షలు నెరవేర్చే దిశగా స్కిల్ డెవలప్మెంట్ కాలేజీలు, స్కిల్ హబ్లు ఏర్పాటు చేయడం ద్వారా వారికి కావాల్సినటువంటి నాణ్యమైనటువంటి విద్యను అందించడం, నైపుణ్యాభివృద్ధితో కూడినటువంటి విద్యను అందించడం, వారికి కావాల్సినటువంటి దేశ విదేశాల్లో ఉన్నటువంటి పెద్ద పెద్ద కంపెనీలు తీసుకొచ్చి యువతకు శిక్షణ ఇప్పించడం, వారికి కావాల్సినటువంటి ఉపాధి అవకాశాలు మెరుగుపరిచే దిశగానే చాలా ప్రణాళికాబద్ధంగా ముందుకెళ్తామని చెప్పేసి కూడా జగన్మోహన్ రెడ్డి పేర్కొన్నారు. గతం నుంచి కూడా స్కిల్ డెవలప్మెంట్ ఏదైతే నైపుణ్యాభివృద్ధితో కూడినటువంటి శిక్షణ ఇవ్వాలని తలపెట్టారో వాటికి సంబంధించిన కొనసాగింపు దిశగానే ఇప్పటికే చాలా ప్రాంతాల్లో వీటికి సంబంధించినటువంటి కాలేజీలు ఏర్పాటు చేసే కార్యక్రమం అయితే ముందుకెళ్తున్న పరిస్థితిలో వాటిని సమర్థంగా ముందుకు తీసుకెళ్లటం, వాటికి యువతకి శిక్షణ ఇవ్వటం, వారి యువతకి ఉపాధి అవకాశాలు మెరుగైన ఉపాధి అవకాశాలు కల్పించే దిశగా ముందుకెళ్తామని చెప్పేసి కూడా ప్రకటించినటువంటి పరిస్థితి. అదేవిధంగా ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించినటువంటి పిల్లలు ఎవరైతే విదేశీ విద్య చదువుతున్నారో వారికి కావాల్సినటువంటి మొత్తం వారు తీసుకున్నటువంటి బ్యాంకుల్లో రుణాలు తీసుకున్నారో ఆ రుణాలు సంబంధించినటువంటి వడ్డీని మాఫీ చేసే దిశగానే ఇది ఈరోజు ప్రణాళికాబద్ధమైనటువంటి కృషి చేస్తామని చెప్పేసి కూడా ఎన్నికల మేనిఫెస్టోలో ప్రకటించినటువంటి పరిస్థితి. మరొక వైపు మహిళలకు సంబంధించి ఏదైతే ఉందో మహిళలకు వడ్డీ లేని రుణాలకు సంబంధించినటువంటి ఆ పరిధి కూడా పెంచినటువంటి పరిస్థితి ఉంది. మొత్తం మీద మేనిఫెస్టో చూస్తే 2019 మేనిఫెస్టో కంటిన్యూ చేసే దిశగానే చేస్తూ ఆ పథకాలన్నీ కూడా యథావిధిగా అమలు చేస్తూ ఒక్క పథకం కూడా తీసేయకుండా, ఒక పథకం గురించి కూడా అటు రద్దు చేయకుండా ఆ పథకాలన్నీ కూడా కొనసాగిస్తూనే ఆ పథకాల్లో ఇప్పటి వరకు లబ్ధిదారులకు ఇస్తున్నటువంటి రుణాలకు సంబంధించి కానీ ఆ పరిమితికి సంబంధించి కానీ పెంపుదల చేసుకుంటూ ముందుకెళ్ళేటటువంటి పరిస్థితి ఉంది. 2019 ఎన్నికల మేనిఫెస్టో నవరత్నాలు ఏదైతే ఉందో వాటిని పూర్తి స్థాయిలో సక్సెస్ ఫార్ములాగా తీసుకున్నటువంటి వైఎస్ఆర్సీపీ 2024కు సంబంధించి కూడా అదే అంశాన్ని అదే ఫార్ములాను ముందుకు తీసుకెళ్లే ప్రయత్నంలో భాగంగానే ఈరోజు ఎన్నికల మేనిఫెస్టోలో ఆ అంశాలన్నీ కూడా కొనసాగింపు దిశగానే ముందుకెళ్తామని చెప్పేసి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పేర్కొన్నారు.
Right, thank you Jayaraj.
అది కూడా మన మేనిఫెస్టో ఎప్పటిలాగానే కేవలం 2 పేజీల మేనిఫెస్టో. ఇంతకుముందు ఇది మన మేనిఫెస్టో, ఇప్పుడు ఇది మన మేనిఫెస్టో. విద్య, అమ్మఒడి, ట్యాబులు, విద్యా కానుక, గోరుముద్ద, ఇంగ్లీష్ మీడియం, డిజిటల్ బోధన. వైద్యం, విస్తరించిన ఆరోగ్యశ్రీ ఇంకా విస్తరణ, ఆరోగ్య ఆసరా, విలేజ్ క్లినిక్లు, ఫ్యామిలీ డాక్టరు, 17 కొత్త మెడికల్ కాలేజీలు, జగనన్న ఆరోగ్య సురక్ష. వ్యవసాయం, రైతు భరోసా, ఆర్బీకేలు, ఉచిత పంటల బీమా, సున్నా వడ్డీ పంట రుణాలు, పగటి పూటే 9 గంటల ఉచిత విద్యుత్, సమయానికి ఇన్పుట్ సబ్సిడీ, సమయానికే ఇన్పుట్ సబ్సిడీ. ఉన్నత విద్య, జగనన్న విద్యా దీవెన పూర్తి ఫీజు రీయింబర్స్మెంటు, జగనన్న వసతి దీవెన, జాబ్ ఓరియంటెడ్గా కరికులంలో మార్పులు, నాడు నేడు స్కూళ్ళు, నాడు నేడు హాస్పిటల్స్, పేదలందరికీ ఇల్లు, అక్క చెల్లెమ్మల పేరిట పేదలకు ఇంటి స్థలాలు, ఇల్లు. మహిళా సాధికారత, చేయూత, కాపు నేస్తం, ఈబీసీ నేస్తం, సున్నా వడ్డీ, సున్నా వడ్డీ.
సామాజిక భద్రత, పెన్షన్ కానుక 2 విడతల్లో 3,500కు పెంపు, ఎప్పటిలాగే ఇంటి వద్దే వాలంటీర్ల ద్వారా పెన్షన్ల పంపిణీ. అభివృద్ధి, మౌలిక వసతులు, సుపరిపాలన, ఇవి బై అండ్ లార్జ్ దీనికి సంబంధించిన.